నేను రగరగా తల్లిదండ్రుల వద్దకు చేరుకున్నాను.
అవును.
తెల్లవారు సమయం అవుతున్నది. చెల్లె, అమ్మ బాపు ఏడ్చి వేడ్చి ఇప్పుడే పడుకున్నారు, నువ్వెందుకు ఏడుస్తున్నావమ్మా అని రావగా ఆ పసిపాప ఏడుపు మనకి మగ్గుతలేదట.
ఆ. అవును.
నా చెల్లెని పట్టుకొని చేత మా అమ్మని లేపి మా బాపును లేపి నా చెల్లెని మా అమ్మ ఒడికిస్తాను.
ఆ. అవును.
అమ్మా చెల్లె ఏడ్చుతున్నదమ్మా, లేవావే బంగారు తల్లి, చెల్లెలేడుతున్నదమ్మా.
అమ్మా లేవవే నన్ను గల్లా తల్లి, చెల్లె ఏడుతున్నదమ్మా.
అమ్మా తెల్లంగా తెల్లవారుతుంది, లేవావే నన్ను గల్న తల్లి, చెల్లెలేడుతున్నదమ్మా.
అమ్మా లేవవే నన్ను గల్లా తల్లి, చెల్లె తెల్లవారేనమ్మా.
అమ్మా నానా, అమ్మా చెల్లె పెడుతున్నదమ్మా.
ఆ.
ఒక్కసారి లేచి చెల్లెకు సరిపాయం ఇచ్చి ఏడుపు మగ్గుతాదమ్మా.
అవును.
నానా అమ్మ పిలిచిన పలకటం లేదు, నీవైనా లేచి అమ్మని లేపవా బాపు?
ఆ.
బాపును లేపినా బాపు సప్పుడు చేస్తలేడు, అమ్మని లేపినా అమ్మ పిలిచినా పలకటం లేదు, చెల్లె ఏడుపు మనగా మగటం లేదు అని తల్లి కప్పుకునే దళసారి కొంగుని నేను తీసి చూడగా తల్లి నోటుకుంటూ కోట రుచులు పెట్టి మరణించినది.
అవును. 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 ఆ. అవును.
గుండెలు గుబ్బెళ్ళు అన్నావి, కార్యాలు జల్లు అన్నావి.
ఆ. అవును.
నానా అమ్మ అమ్మ మరణించాది బాబు, ఒక్కసారి లేచి మాకు ధీరధైర్యం చెప్పు నాయనా అని అమ్మతో పలకరించగా మా నాన్న నిలువెల్ల సాలువ కప్పుకొని పడుకున్నాడు.
ఆ. ఆ. అవును. అవును. అవును.
ఆ సాలువను నేను తీసి చూడగానే తండ్రి నోటుకుంటూ కూడా కోట నుసులు పెట్టి మరణించాడు.
అవును.
పసిబాల ఉదయముల ఉన్న మాట నేను వెరగనైతి చెల్లెలా, అమ్మ నాన్న మరణించిరా చెల్లెలా. అమ్మా నానా, ఏడుగురు కొడుకుల కడపార కనుక్కొని కోరిక తీరలేక బిడ్డని కని ఈ భూమి మీద వేసి మీ ప్రేమలు తీరక ముందుకే మీ దారి మీరు చూసుకున్నారా?
అవును. ఆ. ఆ. ఆ.
ఏడేడు మేడలకు విడబాసి తీరా ఓ నానా, నానా
ఏడేడు మేడలకు ఎడవాసినావా ఓ నానా,
మా శివమల్లి తోటకు ఎడవాసినావా నామ్మ.
శివమల్లె తోటకు ఎడవాసినావా ఓయమ్మ.
అమ్మా నానా, అడవిగాసిన ఎన్నెలారితాయే, నన్ను కన్నా తల్లి.
అడవిగాచిన ఎన్నెలరితాయే
అమ్మా నానా ఒంటరి వాడు చేసి తమ్ముల ఎవరి చేతికి అప్పగించిండ్రు.
నన్ను గన్నా తల్లి.
అడవిగాసిన నెలరితాయే నన్ను కన్నా తల్లి.
అడవిగాచిన ఎన్నెలరితాయే
సర్వేశ్వరా, ఎంత రాయను నా బ్రతుకు.
నన్ను గన్నా తల్లి.
నేను పిలిచిన పలకదాయే అమ్మా, నన్ను కన్నా తల్లి.
నిన్ను పిలిచిన పలకదాయే
అమ్మా, 3 నెలల పసిపాప ఉప్పున పచ్చని వారిని నా చెల్లెనమ్మా. చెల్లెలా,
నన్ను కన్నా తల్లి.
అమ్మ నాన్న మనకు లేరు చెల్లే, నా తోడ చెల్లెలా
అమ్మ నాన్న మనకు లేరు
మనకు లేరు చెల్లెలా, నా చెల్లెలా అంజవ్వా.
నా తోడా చెల్లెలా.
అమ్మా ఒకసారి మాటలాడావా ఓ అమ్మా, అమ్మా
అమ్మా ఒకసారి మాటలాడావా ఓయమ్మ.
నానా ఒకసారి మాటలాడావా ఓ నానా,
నానా ఒకసారి మాటలాడావా ఓ నానా.
నానా మాయదారి నిద్ర మీకు వచ్చినాదా ఓ అమ్మా.
మాయదారి నిద్ర నీకు వచ్చినాదా ఓయమ్మ.
ఆ జనని జనకులారా, సక్కారి నీ కురులో సిక్కు పడ్డాయే ఓ అమ్మా.
చక్కాని నీ కురులు సిక్కుపడ్డాయే ఓయమ్మ.
అమ్మా ఏడు ఏడు మేడలల్లానమ్మా, నన్ను కన్నా తల్లి.
ఏడు ఏడు మేడలకే అమ్మా
అమ్మా అమ్మా
నన్ను కన్నా తల్లి.
ఏడగూరి కొడుకులగన్నావా, నన్ను కన్నా తల్లి.
ఏడుగురి కొడుకుల కన్నావా
సర్వేశ్వర, ఇంతలో ఆ భగవంతుడు ఎలా చేసినే
నన్ను కన్నా తల్లి.
చెల్లెకు తమ్ములకు కోడలకు నాకు ఎడవాసి ఏ నీ దారి మీరు చూసుకున్నారా జననీ జనకులారా?
ఆను
ఇంతటి సమయములో ఇల్లును చిన్నబుచ్చి కొడుకులకు విడవాసి కోడలను విడిచి మీ దారి మీరు చూసుకున్నారా అమ్మా నానా అని నా ఆరుగురు తమ్ములు నా భార్య నీలావతి వారి కాళ్ళ మీద పడి అఘోరంగా వలతీరుతున్నారు.
మరి ఈ కథలో తల్లిదండ్రుల చనిపోతే కొడుకులు కోడలు వల తీరుతుంటే ఈ కథలో మా శోకమే ఇలా ఉన్నదంటే, ఆ రోజున కీర్తుల సంస్థానికైనా బక్కవ్వ గారు చనిపోయినప్పుడు వారి బిడ్డలు, వారి కొడుకు, వారి కోడలు, వారి మనవలు, వారి మనవరాళ్ళు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ చుట్టాలు పక్కాలు వారెంత బాధలున్నారు.
అవును.
బక్కవ్వ దారి పంట వస్తుంటే అందరు బక్కవ్వా ఎటుపోయి వస్తున్నావు బక్కవ్వా అని పిలిచేది.
అవును.
ఇవాళ ఎక్కడ బక్కవ్వ? ఈ లైనిగడ్డ గ్రామములో ఎందరెందరో మన కులాస్తులుండేది, ఎందరెందరో మంచి వాళ్ళు మనకు గూడెమని ఒక పేరుతో ఉండేది. నీ గూడెమే కలదప్పిపోయినాదవ్వా. పెద్దమ్మల కులస్తులు, ఎరకల కులస్తులు, జంగాలు వీళ్ళందరూ ఒక్క గూడెములో కట్టుకట్టుకొని ఉండి ఆ రోజున ఉన్నది బక్కవ్వ.
అవను.
ఈ రోజునేది నీ వాడ చిన్నపోయినాదవ్వా.
అవను.
నీ కొడుకులు, నీ కోడలు, నీ బిడ్డలు, నీ అల్లుళ్ళు, నీ మనవలు, నీ మనవరాలు, నీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు నీ కొరకై వాళ్ళు వల తీరుతున్నారవ్వా. మాట్లాడిపోదువు రావా బక్కవ్వా, మందరించి పోదువు రావా ఓ బక్కవ్వా, మందరించి పోదువు రావా. మాట్లాడిపోలేవా ఒక్కసారి మాతో?
మందలించి పోదువురావా ఓ బక్కవ్వా, మందలించి పోదువురావా.
నీకిద్దరు బిడ్డలున్నరా బక్కవ్వా, నీకొక్క కొడుకు ఉన్నాడా నా బక్కవ్వా, నీకొక్క కొడుకు ఉన్నాడా?
నీకిద్దరు బిడ్డలున్నారా
వాళ్ళకేమి చెప్పిపోయినావమ్మా? ఏమి దీవెన చెప్పిపోయినావు?
బక్కవ్వా, నీకొక్క కొడుకు ఉన్నాడా ఓ బక్కవ్వా, నీకొక్క కొడుకు ఉన్నాడా?
ఓ బక్కవ్వా, నీ ముద్దుల మనవారున్నారా బక్కవ్వా, మనవరల్లా వాసిపోతివా ఓ బక్కవ్వా, మనవరల్లా వాసిపోతివా. నీ మనవలు నీ మనవరాళ్ళు వచ్చినారవ్వా, ఒక్కసారి వారితో మాట్లాడిపోలేవా?
బక్కవ్వా,
ఓ బక్కవ్వా,
పోతివా.
నీకు ఇల్లు ఉన్నది మాయవ్వ, మేమంతా తోడున్నాము బక్కవ్వా.
నీకు ఇల్లు ఉన్నది మయవ్వ, మేమంతా తోడున్నాము బక్కవ్వ.
వరసగలవారు వాకిట్లో కూర్చున్నారు.
గల్లవారు వాకిట్లో కూర్చున్నారు.
మాట్లాడి పోదురావా మాయవ్వా, మందలించి పోదురావా బక్కవ్వా.
మాట్లాడి పోదురావా మాయవ్వా,
నీ మనవలు నీ మనవరాలు చూస్తా ఉన్నారవ్వా, ఒక్కసారి మాట్లాడిపోలేవా?
మందలించి పోదురావా బక్కవ్వా.
ఇంటిలున్న పాత బట్ట పోబొమ్మన్నదా,
ఇంటిలోన పాత బట్ట పోపొమ్మన్నదా,
అల్లరింటి కొత్త బట్ట రమ్మన్నదా.
ఇంటి కొత్త బట్ట రారమ్మన్నదా.
ఇంటిలున్న పాత కుండా పోబొమ్మన్నదా,
ఇంటిలోన పాత కుండా పోపొమ్మన్నదా,
కుమ్మరింటి కొత్త కుండా రమ్మన్నదా.
కుమ్మరింటి కొత్త కుండా రారమ్మన్నదా.
అందరినీ వాసినవా మాయవ్వా, నిదాని చూసి కున్నవ మక్కవ్వా.
అందరినీ వాసినవా మయవ్వా,
మక్కవ్వా, నీ బలగము నీ భక్తులు వచ్చినారు, ఒక్కసారి వారిని మందలించిపోలేవా?
చూసినవా బక్కవ్వా.
కేస్తుల సమస్తానికైనా సత్యవంతురాలు కొడుకులే గని కోడళ్ళ తెచ్చి బిడ్డలే గని అల్లుళ్ళ తెచ్చి మనవరాళ్ళ మనవల చూసి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయినది.
అవును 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 అవును.
ఆ తల్లి ఆ దేవుని చెంతకు చేరుకొని మనవల ఎందు, కొడుకుల ఎందు, కోడల ఎందు, బిడ్డల ఎందు, అల్లుల ఎందు, కోడల ఎందు దేవతవి వారి కుటుంబాన్ని చల్లగా చూడాలి. విజయ్ బాబా.
జై భవ.
సమయంలో తల్లిని తండ్రిని ఇక పాడగట్టి కాష్టాల గడ్డకు తీసుకుపోయే సమయం.
అవును.
ఆ సమయంలో కాపులు, కరణాలు, ఎలుమలు, ఏపలు, ధరలు, దాతలు, అక్షాలు, వృక్షాలు, పాముల పత్రులు లక్షల జనం చేరుకున్నారు.
అవును.
ఏడ్చినా నీ తల్లి లేస్తే నీతో మాట్లాడుతుందా?
అవును.
నీతో నీ తండ్రి లేచి మాట్లాడతాడా? పుట్టిందే సావు కొరకని.
అవును.
ఎన్ని రోజులున్నా మరణం తప్పదయ్యా. మనం రావగా ఏమి తెచ్చుకోలేము, పోవగా ఏమి కొంచబోలేము. కానీ ఉన్నన్ని రోజులు కష్టపడి చెమట తీసి దండకి ఒడిపి సంపాదించిన మనగా భోజనము, భోజనము కొరకే ఒక బట్ట కొరకే కష్టము గాని మనది ఆ దేవుడిచ్చిన భాగ్యములో ఏది మన వెంట రాదు అని అందరికీ తెలుస్తుంది.
అవును. అవును.
కానీ కొందరు మన చిన్న జాతి లోపల కొంత చిన్న జాతి లోపల ఇంత కళ్ళుబొట్టుకు ఆశపడి ఆశపడి తాగితే తల్లాడితే తెల్లాడితే దేవులాట అన్నట్టు మన చిన్న కులములో ఉన్నదే.
అవును. అవును.
కానీ ఇలాంటి అలవాట్లు అంబారులే, గుడికలే, కళ్ళులే, గిల్లులే ఇవన్నీ మానండి.
ఆ.
సగములో సగము మానండి.
అవును.
మానితే మన ఒక జాతి ఎక్కడికో వెళ్తాది.
ఆ. అవును.
కానీ అలాంటి ఒక చెడు పేరు మనకొద్దు. మంచి పేరు గురించి ఎన్నాళ్ళు బ్రతికినా ఒక్క దినం బ్రతికినా చాలా అనిపిస్తాది అని చెప్పి తల్లికి తండ్రికి పూల పాటలు కట్టి పఠాన పాటలు లేపుకొని పారేటి గోదావరి నది ఒడ్డుకు చేరుకున్నాను.
అవును. ఆ. అవును. ఆ. ఆ.
గోదావరి నది ఒడ్డున తల్లికి తండ్రికైనా సమాధులు మనగా కట్టాలి, వాళ్లకు కాష్టదానం చేయాలి, సమాధులు కట్టాలి అని గంధము చెక్కల తల్లిని తల్లిని పడుకోబెట్టి నేను తండ్రి వనిగా పెద్ద కొడుకు వనిగా తలకుళ్ళు పెట్టాలన్నట, చిన్న కొడుకు తల్లికి వనిగా కుండబట్టి తలకుళ్ళు పెట్టాలట.
అవును. ఆ. ఆ. అవును. ఆ. అవును. అవును. ఆ.
సర్వేశ్వర అని చెప్పి నా చిన్న తమ్ముడు తల్లికి వనిగా నిప్పు పెట్టాడు, పెద్దవాడను తండ్రికి నిప్పు పెట్టాను.
ఆ. ఆ.
ఆరుని మంటలు మండుచున్నావి.
అవును.
మండేడికి ఆ కష్టానికి మొక్కి 1,80,000 మందిలో ఆడవారు సగము మగవారు సగమున్నారు.
అవును.
1,80,000 మంది.
ఆ.
మరి స్నానం ఆడాలంటే జాగ చిన్న కావాలి కదా, పెద్దది కావన్నా చాలా పెద్దగా ఉండాలి జాగా అని ఇప్పుడు నా చెల్లెని నేను మనకి భావగట్టు చేతులు ఆరువని ఎత్తుకున్నాను.
అవును. ఆ. అవును. ఆ. అవును.
తల్లి వనిగ ఒడిలో ఉండే చెల్లి నా చేతికొచ్చినది.
అవును.
ఈ సమయకాలం అందున ఆ నీలావతి
ఆ. ఆ.
తెలవెళ్ళి ఇక్కడ నుండి కథలు వినండి.
ఆ.
ఆడబిడ్డని ఎలా వని ప్రేమతో చూసుకుంటాదో ప్రభతో చూసుకుంటాదో ఇక జరగబోయే కథ బహు కష్టముగా ఉంటాది.
అవును.
ఆ నీలావతి ఎలా తెలవెళ్తున్నది.
ప్రధాని
అవ్వా బుజ్జావా
ప్రధాని అందరూ సభ చేసి కూర్చునేవారేనా?
అందరూ సభ చేసి కూర్చున్న వారును నీ రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. తెరనాట్యం బయటికి వెళ్ళి నీ గ్రామనామం ఏంది, నీ వేడ పుట్టినవు, ఏడ పెరిగినావు, నీ తల్లిదండ్రుల నామం ఏంది, నీ నామం ఏంది, మొత్తం తెలియజెప్పాలి తల్లి.
అవునయ్యా.
ఆగా చిలుక పట్టు చీరగట్టి చామంతి
ఆ
చిలుక పట్టు చీరగట్టి చామంతి
పూలు
ఒక్కదాన్నే వచ్చి ఓరయ్యో నా చూడాలేమిరా.
ఒక్కదాన్ని వచ్చి నన్ను
ఎర్ర ఎర్రని వాడు ఎత్తు భుజాలవాడు, ఎర్ర ఎర్రని వాడు ఎత్తు భుజాలవాడు. దారిలోన దారిలోన కలసినాడు పోరయ్యో నాకు వెయ్యి చేసినాడు.
ఆ దీని కుడి భుజం మీద కడువా, విని కొంచెపు రైకలు దొడుగా విధి.